ఇంత దారుణానికి పాక్ ఉగ్రవాదులు ఒడికట్టినా పాక్ పెద్దలు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు, వారికి అనుకూలంగానే వ్యాఖ్యలు చేస్తున్నారని మన దేశ ప్రజలు ఆవేశంగా పాకిస్తాన్పై అనేక వ్యాఖ్యలు చేశారు. దీంతో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఆ ఘటనను తీసుకొని ఎలాగైనా పహల్గామ్లో జరిగిన దాడికి ప్రతిదాడిగా పాకిస్తాన్ను గట్టి దెబ్బతీయాలనే ఉద్దేశంతో కేంద్ర పెద్దలు ఉన్నారు. అనుకున్న విధంగానే చాలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ సింధూర్ భారత్ ఆర్మీ సైనికులు చేశారు. ఈ దాడితో పాకిస్తాన్ పూర్తిగా భయాందోళనకు గురైంది. ఎప్పుడైనా భారత్ సైనికులు మాపై యుద్ధం చేస్తారు అనే ఆలోచనలో పాక్ పెద్దలు ఉన్నారు. పలు దేశాల పెద్దల దగ్గరకు వెళ్తున్నారు, భారత్ను శాంతిపరచాలని కోరుకుంటున్నారు. అయితే చాలా దేశాల పెద్దలు భారత సైనికులు ఉగ్రవాదులపై దాడి చేశారు, పహల్గామ్లో ఆ దాడి జరిగింది కాబట్టి దానికి ప్రతిదాడిగా వారు ఉగ్రవాదులపై దాడి చేయడం ఏమాత్రం తప్పు లేదని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. అదే విషయాన్ని పాకిస్తాన్ పెద్దలకు చాలా దేశాల పెద్దలు చెప్పారు. భారత సైనికులు ఎక్కడా పాక్ సైన్యంపై దాడి చేయలేదు, ఎవరైతే ఉగ్రమూకలున్నారో వారిపై మాత్రమే దాడి చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో పాక్ యుద్ధానికి సిద్ధమైతే చివరికి నష్టపోయేది పాకిస్తాన్ అని ఆ దేశ పెద్దలకు తెలుసు. ఇక్కడ భారత సైనికులు ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేశారు, పాకిస్తాన్ సైన్యంపై ఎలాంటి దాడులు చేయలేదు, వారికి ఎలాంటి నష్టం కలిగించలేదు.